హలో, నమస్తే. డయబెటిస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్ ఆహారం గురించి మాట్లాడుకుంటున్నాం. ఏ కారణం చేత అయినా కానీ ఉపవాసాలు చేయవచ్చా? ఈ ఉపవాసాలు అనేక రకాలుగా చేస్తూ ఉంటారు. అది ఎక్కువ మతపరమైన కారణాలు కావచ్చు, ఇంకా వేరే కారణాలు కూడా కావచ్చు. ఏ కారణం చేతైనా కానీ ఉపవాస దీక్ష చేయటం డయబెటిస్ రోగులకి మంచిది కాదు. ఉదాహరణకి ముస్లిమ్స్ అయితే రంజాన్ నెలలో పగలు తినకుండా రాత్రి తినాలి. హిందువులైతే శివరాత్రి నాడు, కార్తీక మాసంలో ఏదైనా పెళ్ళిళ్ళు వ్రతాలు అయినప్పుడు ఉపవాసం ఉండటం, ఆలస్యంగా భోజనం చేయటం లేదా అసలు చేయకపోవటం జరుగుతుంది. ఈ డయాబెటీస్కి వాడే మందులన్నీ కూడా రక్తంలో చక్కెర ప్రమాణాన్ని తగ్గిస్తాయి. భోజనం చేయకుండా చక్కెర మందులు వేసుకుంటే సహజంగానే చక్కెర ప్రమాణాలు బాగా తగ్గిపోయి హైపోగ్లైసీమియా అనే పరిస్థితి రావచ్చు, ప్రమాదం జరగవచ్చు, అన్కాన్షియస్నెస్ అంటే స్పృహ తప్పిపోవటం, ఫిట్స్ లాంటివి జరగవచ్చు. కాబట్టి ఆ రోజు ఉపవాసం చేసిన రోజు ఆ మందులు వాడకుండా ఉండాలి. ముఖ్యంగా ఇన్సులిన్, డయనిల్ లాంటి చాలా శక్తివంతమైన మందులు ఉపవాసం ఉన్నప్పుడు వాడద్దు. ముస్లింలు అయితే పగలు తినకుండా రాత్రి తింటారు కాబట్టి పగలు వాడే మందులు రాత్రి తినేటప్పుడు వేసుకోవచ్చు. హిందువులైతే ఉపవాసం ఉంటే కనీసం పండ్లు, పాలు తీసుకుంటారు కదా అనే సడలింపు ఉంది కాబట్టి కొంత నయమేమో కానీ వాళ్ళు కూడా స్వల్పాహారం తీసుకుని ఆ పగలు పూట షుగరు చెక్ చేసుకుని అవసరమైతేనే మందులు వాడటం మంచిది. చిన్న చిన్న ఉపవాసాలు చేయవచ్చు, కానీ స్వల్పంగా అల్పాహారం అలాంటిది తీసుకోవాలి. అయితే ఈ ఉపవాసపు ఆహారము మొత్తం క్యాలరీస్ కంటే ఎక్కువ కాకూడదు. అసలు నా ఉద్దేశము డయబెటిస్ రోగులు ఉపవాసం చేయకుండా ఉండటం మంచిది, విందు భోజనం కూడా చేయకుండా ఉండటం మంచిది. No fast, no feast. పార్టీలకి విందులకి వెళితే మరి ఎట్లా? విందులకి వెళ్ళటం అందరికీ ఇష్టమే, కానీ ఇలాంటి చోట్ల రకరకాల కనువిందయ్యే స్వీట్లు, తినుబండారాలు అన్నీ అమర్చి పెడుతూ ఉంటారు. ఒక్కొక్కప్పుడు భోజనం ఆలస్యం అవుతుంది. అయితే బఫే పద్ధతిలో టేబుల్ మీద ఆహార పదార్థాలు చాలామందికి ఎవరికి వారే వడ్డించుకునే పద్ధతిలో విందులిస్తున్నారు కాబట్టి డయబెటిస్ పేషెంటు తనకి కావాల్సిన ఆహారం ఎంచుకుని తినచ్చు. సాలడ్సు, కూరలు, పప్పులు ఎక్కువ తినండి. స్వీట్లు, వేపుడు కూరలు, ఐస్ క్రీమ్ వాటి జోలికి పోకండి. వడ్డించడం లేట్ అయితే డయబెటిస్ పేషెంట్లు ఏమైనా తినుబండారాలు కొంచెం ముందు ఇవ్వమని అడగవచ్చు. ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు ఆ పార్టీ ముందు ఇన్సులిన్ పెన్నుతో తీసుకుని మరీ వెళ్ళి అక్కడ తినొచ్చు.
ఈ ప్రయాణంలో మరి తినుబండారాలు దగ్గర ఉంచుకోవాలి. ఇవి శాండ్విచెస్ కానీ, మేరీ బిస్కెట్లు కానీ, పళ్ళు కానీ, షుగర్ క్యూబ్స్ కానీ ఏవైనా కావచ్చు. మధ్యాహ్నం రాత్రి భోజనాల మధ్య ఇవి తినవచ్చు. షుగర్ ట్యాబ్లెట్ల వల్ల షుగర్ తగ్గిపోకుండా ప్రయాణంలో ఈ జాగ్రత్త అవసరం. ఇక హోటళ్లలో సూప్సు, చపాతీలు, ఉడకబెట్టిన కాయగూరలు, పప్పు, సలాడ్లు ఎక్కువ ఉండే భోజనం సెలెక్ట్ చేసుకోండి. మందులు, డాక్టర్ చీటీలు దగ్గర ఉంచుకోండి. ఒకవేళ ఏమన్నా షుగర్ తగ్గిపోయి స్పృహ తప్పే పరిస్థితి వస్తే మీరు వాడే మందులు, మీరు షుగర్ పేషెంట్ అని పరీక్ష చేసే డాక్టర్ తెలుస్తుంది. ఆ ప్రిస్క్రిప్షన్ ఎప్పుడు దగ్గర ఉంచుకోవడం మంచిది. స్వీట్స్ అంటే ఇష్టం, తినాలనిపిస్తుంది ఎలా అని చాలామంది అడుగుతారు. షుగర్ జబ్బు రాగానే ఇక ఎప్పటికీ స్వీట్స్ తినలేము అని విపరీతంగా బాధపడి కన్నీళ్లు పెట్టుకునే వాళ్ళని కూడా చూశాను. చాలా తేలికగా స్వీట్స్ మానగలిగిన వాళ్ళని చూశాను. స్వీట్స్ అంటే పంచదారతో చేస్తారు. ఇది చెరుకు నుంచి తీసిన చక్కెర అంటే సుక్రోజ్ వాటితో చేసినవి. పాల నుంచి తీసిన స్వీట్సు లాక్టోసు, పళ్ళ నుంచి చేసిన వాటిలో ఫ్రక్టోస్ లాంటివి వివిధ రకాల షుగర్స్ ఉంటాయి. ఇవన్నీ తినగానే వెంటనే రక్తంలో కలిసిపోయి గ్లూకోజ్గా మారిపోతాయి. వెంటనే గ్లూకోజ్ ప్రమాణం పెరిగిపోతుంది. క్యాలరీ విలువ మర్చిపోండి. మామూలుగా కంట్రోల్లో ఉన్న షుగరు 150 180 ఉన్నది ఈ స్వీట్స్ తినే వరకు ఒక్కసారి 300 400 అయిపోతుంది. ఈ అకస్మాత్ పరిణామం డయబెటిస్ రోగికి షుగర్ విలువని మరి వందల కొద్ది మిల్లీగ్రామ్స్ పెంచితే ఇది కోమా లాంటి దుష్పరిమాణాలకి దారితీయవచ్చు. అందుకనే స్వీట్స్ మాత్రం అసలే తినవద్దు అని చెప్తాం. క్యాలరీ విలువలు అడ్జస్ట్ చేసి ఏదైనా తక్కువగా ఒక స్వీట్ తిన్నా సడన్గా షుగర్ పెరిగిపోతున్న కారణం వల్ల స్వీట్స్ తినడం మానాల్సి ఉంటుంది. అయితే బాగా కంట్రోల్లో ఉన్న షుగర్ పేషెంటు ఎప్పుడూ పండగలకి, పెళ్ళిళ్ళకి, పుట్టినరోజు పండుగలకి, చాలా ముఖ్యమైనటువంటి ఫంక్షన్స్లో కొద్దిగా కొంచెం స్వీట్ తింటే ఏ ప్రాణానికి అపాయం ఏమి రాదు. రోజూ తినే పద్ధతి మాత్రం మంచిది కాదు. ఏమీ తినలేకపోతున్నారనే నిరుత్సాహం మాత్రం ఉండకూడదు. అయితే స్వీట్స్ తినాలని ఉండే వాళ్ళకి కృత్రిమంగా తీసిన రుచి వచ్చే ఆస్పార్టేమ్ ఈక్వల్ అనే పేరుతో, షుగర్ ఫ్రీ అనే పేరుతో ట్యాబ్లెట్స్ రూపంలో, పౌడర్ రూపంలో దొరుకుతుంది. ఈ ఆర్టిఫిషియల్ కృత్రిమ తీపి పదార్థాలని తప్పకుండా వాడచ్చు. వీటి వల్ల పెద్ద నష్టమేం లేదు. వీటితో మీరు స్వీట్స్ తయారు చేసుకోవచ్చు. పళ్ళ రసాలు, షర్బత్లు ఇలాంటివి కూడా చక్కెర బదులు ఈ sugar free tablets, aspartame tablets వాడి మీ యొక్క తీపి టేస్ట్ని మీరు ఎంజాయ్ చేయవచ్చు. జ్వరం కానీ ఇతర వ్యాధులు వచ్చినప్పుడు, టీబీ, టైఫాయిడ్, న్యూమోనియా లాంటివి వచ్చినప్పుడు ఆకలి ఉండదు. వైరల్ ఫీవర్స్లో కూడా ఆకలి ఉండదు. అప్పుడు ఆహారం సరిగ్గా తినటం కుదరదు, వాంతులు కూడా కావచ్చు. అలాంటప్పుడు షుగర్ వ్యాధి రోగులు తెలియకుండా ఏం చేస్తుంటారు, ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు. అలాంటప్పుడు కూడా షుగర్ వ్యాధి, షుగర్ ప్రమాణం బాగా తగ్గిపోతుంది. కాబట్టి జ్వరం వచ్చినప్పుడు, ఆకలి లేనప్పుడు, సరిగ్గా తినని పరిస్థితుల్లో షుగరు మందులు మానేయటం మంచిది. తర్వాత చెక్ చేసుకుని వాడుకోవడం మంచిది. డాక్టర్ సలహాపైనే వాడుకోవాలి. ఈ టైప్ 1 షుగర్ రోగులకి కీటో ఎసిడోసిస్ అనే ప్రమాదకరమైన కాంప్లికేషన్లో కూడా వెళ్తారు జ్వరం వచ్చినప్పుడు, సెప్టిక్ అయినప్పుడు. కాబట్టి జ్వరం వేరే వ్యాధులు ఉన్న డాక్టర్ సలహాపై ఇన్సులిన్ కానీ ట్యాబ్లెట్లు కానీ సరైన మోతాదులో వాడుకోవాలి లేదా తగ్గించాలి. కాబట్టి ఈ హాస్పిటల్లో చేరటం, ఇక తినలేకపోతే ఇన్సులిను గ్లూకోజు మిశ్రమం నరానికి అంటే ఇంట్రావెనస్గా ఇస్తారు. డయబెటిస్ రాగానే ముందు సమస్య ఎంత తినాలి, ఏం తినకూడదు అనే కదా. కాబట్టి దీని గురించి వివరంగా ఈ ఉపన్యాసాల్లో చెప్పడం జరిగింది. ఒక్కసారి ముఖ్య విషయాలు మళ్ళీ చెప్తాను, మీకు కొంతవరకు అవగాహన అయిందనుకుంటాను. మళ్ళీ ముఖ్యమైన విషయాలు మళ్ళీ. ఒకటి, చక్కెర ఎక్కువ ఉన్న స్వీట్స్, పానీయాలు, ఐస్ క్రీమ్స్ మానేయాలి. ఆదర్శ బరువు కోసం ఎత్తును బట్టి పట్టికల బట్టి నిర్ణయించుకుని ఆ బరువుకి తగ్గటానికి ప్రయత్నించాలి. కిలోకి 30 క్యాలరీల చొప్పున ఆహారం, సమీకృత ఆహారం, బ్యాలెన్స్డ్ డైట్ తినాలి. కార్బోహైడ్రేట్స్ 50%, 1 గ్రాము బరువుకి ప్రోటీన్స్, ఫ్యాట్స్ తక్కువ తినాలి. మద్యం ఒక 60 cc దాకా మోతాదులోనే తీసుకోవాలి. పొగ తాగటం పూర్తిగా మానాలి. నూనెలు తక్కువ వాడాలి. సఫోలా, నువ్వుల నూనె, వేరుశనగ నూనె వీటి మిశ్రమం తయారు చేసిన నూనెలతో వంటకాలు వండాలి. ఆహారంలో పీచు ఉన్న కాయగూరలు ఎక్కువగా వాడాలి. కనీసం 25 గ్రామ్స్, 25 గ్రాములు పీచు ఉన్న పదార్థాలు వాడుకోవచ్చు. ఈ కూరగాయలు ఏమైనా కావచ్చు. పార్టీలు, పండుగలు, పెళ్ళిళ్ళు, ఉపవాసాలు, అధిక శరీర శ్రమ, గేమ్స్ ఆడినప్పుడు, ప్రయాణం చేసినప్పుడు తగిన విధంగా క్యాలరీలు, మందులు అడ్జస్ట్ చేసుకోవాలి. 3 నెలలకు ఒకసారి డాక్టర్ దగ్గర షుగర్ ప్రమాణాలు పరీక్షించుకున్నప్పుడు రక్తంలో చక్కెర, కొలెస్ట్రాల్, బీపీ మొదలైనవి కూడా చూపించుకుని ఆహారంలో, మందుల్లో తగిన మార్పులు చేసుకోవాలి. ఆహార పదార్థాలు క్యాలరీల బట్టి మార్పిడి చేసుకోవచ్చు, అంటే ఎక్స్చేంజ్. ఒక పదార్థం బదులు అదే క్యాలరీ విలువలు ఉన్న మరొక పదార్థం కూడా వాడుకోవచ్చు. ఇది ఆహారం గురించిన ముఖ్యమైన నియమాలు. ఇవి బాగా అర్థమయ్యాయి అనుకుంటాను. కొత్త విషయాలు ఏం లేవు, కానీ ఇవి చేయకపోవటం వల్లే చాలామందికి షుగర్ సరిగ్గా కంట్రోల్ ఉండదు. ఈ ఆహారం, వ్యాయామం, జీవనశైలి మార్పులు ఇవన్నీ కూడా కొత్తగా షుగర్ వచ్చిన వాళ్ళు ఒక 3 నెలలు పాటించి అప్పటికి షుగర్ ప్రమాణాలు HbA1c సరాసరి ఉండే షుగర్ ప్రమాణం తగ్గకపోతే అప్పుడు నోటుతో తీసుకునే మందులు వాడతాం. అవి ఎలా వాడాలో వచ్చే ఉపన్యాసంలో చెప్తాను. డయబెటిస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్, doctor Madhu. Thank you.